సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిది తెలుగు ప్రజల గుండె పగిలిన రోజు. ఆకాశంలో ఆ హెలికాప్టర్ కూలిపోయింది. అది మోసుకెళ్ళింది కేవలం ఒక ముఖ్యమంత్రిని కాదు, ఒక శకాన్ని, ఒక భరోసాని, ఎన్నో ఆశల్ని. అయితే ఒక్క క్షణం ఆలోచించండి, ఒకవేళ ఆ రోజు ఆ దుర్ఘటన జరగకపోయి ఉంటే, ఒకవేళ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మన మధ్యే ఉండి ఉంటే, నేటి మన రాజకీయాలు, మన బతుకులు, మన రాష్ట్రాల స్వరూపం ఇలాగే ఉండేవా? ఇది కేవలం ఊహ కాదు. ఒక తరం చూసిన నాయకత్వానికి నేటి వాస్తవికతకు మధ్య ఉన్న దూరాన్ని కొలిచే ఒక ప్రయత్నం ఇది. A political what if analysis.
నమస్కారం, మీరు చూస్తున్నారు Koluguri twenty four by seven news T V. ఈ రోజు మనం చరిత్రలో జరగని ఒక అధ్యయనాన్ని తెరిచి చూడబోతున్నాం. వైఎస్ఆర్ బ్రతికి ఉంటే ఏం జరిగేది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమైక్య రాష్ట్రం ఏమయ్యేది? ఆంధ్రప్రదేశ్ విడిపోయేదా? తెలంగాణ ఏర్పడి ఉండేదా?
అందరి మదిని తొలిచే మొదటి ప్రశ్న ఇదే. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా కొనసాగి ఉంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగేదా? ఆయన కన్విక్షన్ ఉన్న సమైక్యవాది. తెలంగాణ ప్రాంత సమస్యలపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది. ఆయన బ్రతికి ఉన్నంతకాలం ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని రాజకీయంగానే ఎదుర్కొన్నారు. ఒకవేళ ఆయన ఉండి ఉంటే ఢిల్లీ పెద్దల్ని ఒప్పించి ఇక్కడి నేతలను ఏకతాటిపైకి తెచ్చి విభజనను నివారించడానికి తన పూర్తి శక్తిని ఉపయోగించేవారని రాజకీయ విశ్లేషకులు ఇప్పటికీ చెబుతారు. బహుశా నేటి రెండు రాష్ట్రాల స్థానంలో జల వివాదాలు లేని ఒకే ఒక్క బలీయమైన తెలుగు రాష్ట్రం మనకు కనిపించేదేమో.
దివంగత నేత వైఎస్ఆర్ రాజకీయ వారసుడు జగన్ ప్రస్థానం ఎలా ఉండేది? అసలు వైఎస్ఆర్ పార్టీ ఉండేదా? ఏమయ్యేవారు జగన్?
వైఎస్ఆర్ ఉండి ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ఖచ్చితంగా మరోలా ఉండేది. ఓదార్పు యాత్రకు అవసరమే ఉండేది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే కొత్త పార్టీ బహుశా ఆవిర్భవించేదే కాదు. జగన్ తన తండ్రి నాయకత్వంలో కేంద్ర రాజకీయాల్లోకి లేదా రాష్ట్రంలో కీలక మంత్రిగా ఎదిగేవారేమో. తండ్రి నీడలో పరిపాలన మెలకువలు నేర్చుకుని సరైన సమయంలో ముఖ్యమంత్రి అయ్యేవారేమో. ఈరోజు మనం చూస్తున్న దూకుడు స్వభావం కాకుండా మరో పరిణితి చెందిన రాజకీయ నాయకుడు మనకు కనిపించేవాడేమో.
తెలుగు రాష్ట్రాల్లోని ప్రతిపక్షాల పరిస్థితి ఎలా ఉండేది? టీడీపీ, టీఆర్ఎస్ భవిష్యత్తు ప్రశ్నార్థకమయ్యేదా? కేసీఆర్ ఏమయ్యేవారు?
ప్రతిపక్షాల పరిస్థితి, టీడీపీ టీఆర్ఎస్ భవిష్యత్తు. ఒక బలమైన నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాల రాజకీయాలు కూడా మారిపోతాయి. చంద్రబాబు నాయుడు రెండు వేల తొమ్మిదిలో ఓటమి తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడానికి టీడీపీకి రాష్ట్ర విభజన అంశం ఒక ముఖ్యమైన రాజకీయ ఆయుధంగా మారింది. సమైక్య రాష్ట్రంలో బలమైన వైఎస్ఆర్ని ఎదుర్కోవడానికి ఆయన వ్యూహాలు పూర్తిగా భిన్నంగా ఉండేవి. కె చంద్రశేఖరరావు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమ సారథిగా కేసీఆర్ ఎదిగింది వైఎస్ఆర్ మరణం తర్వాతే. వైఎస్ఆర్ వంటి బలమైన నేతను ఎదుర్కొని ఉద్యమాన్ని ఉధృతం చేసి రాష్ట్రాన్ని సాధించడం దాదాపు అసాధ్యమని చెప్పవచ్చు. ఒకవేళ వైఎస్ఆర్ ఉండి ఉంటే కేసీఆర్ రాజకీయ భవిష్యత్తు నేటి స్థాయిలో ఉండేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.
వైఎస్ఆర్ అంటేనే సంక్షేమ పథకాలు. మరి ఆ సంక్షేమ పథకాలు కొనసాగేవా? ఆర్థిక భారం అయ్యేవా? రాష్ట్రం దివాలా తీసేదా?
Aarogyasri, fee reimbursement, one nought eight సర్వీసులు వైఎస్ఆర్ అంటేనే సంక్షేమం. ఆయన కొనసాగి ఉంటే ఈ పథకాలు మరింత విస్తృతంగా, బలంగా అమలయ్యేవి అనడంలో సందేహం లేదు. అయితే సమైక్య రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఈ ఉచిత పథకాల భారం ఎలా ఉండేది? అభివృద్ధి మరియు సంక్షేమం మధ్య ఆయన ఎలా సమతుల్యం సాధించేవారు? ఆయన దార్శనికత రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టగలిగేదా, లేక రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయేదా? ఇది ఆర్థిక నిపుణులు ఇప్పటికీ చర్చించే అంశం.
చరిత్రలో ఒకవేళ అనే మాటకు స్థానం లేదు. కానీ ఒక నాయకుడి అకాల మరణం ఒక ప్రాంత భౌగోళిక స్వరూపాన్ని, కోట్ల మంది ప్రజల భవిష్యత్తును, దశాబ్దాల రాజకీయాలను ఎలా మార్చేసిందో చెప్పడానికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జీవితమే ఒక ఉదాహరణ.
ఆయన బతికి ఉంటే బహుశా అన్నీ మంచే జరిగేదని కాదు, కానీ ఖచ్చితంగా ఈరోజు మనం చూస్తున్న రాజకీయాలు మాత్రం ఇలా ఉండేవి కావు. మరి మీరేమంటారు? మీ విశ్లేషణ ఏంటి? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాల్ని పంచుకోండి. చరిత్రను గౌరవిద్దాం, వర్తమానాన్ని విశ్లేషిద్దాం.